చూడండి ఫ్రెండ్స్, ఇది వలకి కింద తాడు, కిందకి వెళ్తుంది ఈ తాడు అనేది, కింద వేస్తున్నాడు. ఒకప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్లో పురికాసు వలలు ఉండేవి. ఫస్ట్లో పురికేసేసేది అనమాట ఈ విధంగా పురి తీసి. తర్వాత వచ్చి అంటే పూస వలలు వచ్చాయి, పూస కట్టేది అనమాట. అప్పుడు డబుల్ తాడు వచ్చేది, ఒక తాడు లావుగా ఒక తాడు సన్నగా, సీసం పూస వేసేది అనమాట అక్కడక్కడ. ఇదిగో ఇక్కడ అంటు కడుతున్నారు కదా, అక్కడ సీసం పూస వేసేది. ఈ విధంగా మారిపోతూ ఉంది టెక్నాలజీ. ఇప్పుడు ఈ తాడు వచ్చేస్తుంది, ఇది లేటెస్ట్. ఇదే ఈ సంవత్సరం కదా మనం వచ్చింది, ఇదా ఈ సంవత్సరం అండి ఈ తాడు కొత్తగా. ఈ తాడు అయితే బాగా పనిచేస్తుందంట వలలకి, చాలా ఖర్చు తగ్గించింది ఈ తాడు వచ్చిన తర్వాత. చాలా మంది వీటితోనే కడుతున్నారు వలలు. చూడండి, ఎన్ని అది ఇదా? 8 ఏళ్ళు అండి. ఇవి పెద్ద చేపలు పడతాయి దీంట్లో. పడే చేప కేజీ కాడి నుంచి పడతాయండి దీంట్లో చేపలు. ఒక్కొక్క చేప కేజీ, 2 కిలోలు, 10 కిలోల దాకా పడే అవకాశం ఉంది దీంట్లో. వలలైతే కడతా ఉన్నారు. చెరువు అంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షాకాలం వచ్చేటప్పటికి వలలు రెడీ చేసి పెట్టుకుంటారు. పెద్ద పెద్ద చేపలు పడతాయి మన రిజర్వాయర్లో. చూడండి వలలు, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు అబ్బా. ఈరోజు చిన్న ప్రయాణం అయితే ఉందండి. బండి మొన్న పడ్డ వర్షానికి ఇక్కడి నుంచి కృప వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి ఇదంతా ఇగో ఇదంతా బురద కొట్టేసింది, మగ్గారు ఇదంతా బురద కొట్టేసింది. ఆ కింద పాటి వారికే నీళ్ళేసి కొద్దిగా అలా కడిగాను, ఆ బురద అంతా తుడిచేసాను అనమాట. కొంచెం ఆరబెట్టున్నాను. ఈరోజు చిన్న ప్రయాణం ఉంది, ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియోలో చూసేద్దాం. కృప అయితే రెడీ అవుతా ఉంది. కృపా, రెడీ అయ్యావా? అయిపోయావా? అబ్బో ఆహా, బాగా రెడీ అయిందమ్మా.
చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, మీ పాత బండి ఏం చేశారు, అమ్మేశారా లేకుంటే ఉందా అని చాలా మంది అడుగుతున్నారు అనమాట. పాత బండి ఉందండి, ఎందుకంటే మేము చెరువుకి ఇంటికి రానాటికి దాన్నే వాడాలి. ఈ కొత్త బండి తీసుకెళ్ళామంటే చేపలకి ఇంకా బండి పనికిరాదు, నీసు అయిపోద్ది, ఇంకా దేనికి లేకుండా అయిపోద్ది అనమాట. చేపలు ఎత్తుకొచ్చేటప్పుడు చేపల నుంచి వచ్చే నీసు అదంతా పడతా ఉంటుంది బండి మీద. అందుకని పాత బండి అయితే అమ్మలేదు. పైగా ఆ బండి మాకు మైలేజ్ వచ్చే బండి. ఆ బండి ఒక 70-80 మైలేజ్ అయితే ఈజీగా వస్తుంది, దాన్ని వాడుకుంటాము. బయటికి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇగో ఇలాంటి ప్రయాణాలు ఉండేటప్పుడు పెద్ద బండి వాడతాము.
ఫ్రెండ్స్, వర్షాలు వచ్చి మా ఇంటి ముందోళ్ళ ఇల్లే పడిపోయింది, మన ఇల్లు పడిపోయింది, మా ఇంటి ముందోళ్ళ ఇల్లు పడిపోయిందండి. అప్పటి నుంచి ఇప్పుడు పడింది దానికి ముహూర్తం. <laughs> ఇప్పుడు కడతా ఉన్నారు మళ్ళీ కొత్తగా. ఏనా ఒకవేళ కాలనీ వస్తే గవర్నమెంట్ నుంచా అప్పుడు ఎట చేస్తారా? కొంచెం స్థలం వదిలి కట్టుకోండి, ఇక్కడ కట్టుకోవచ్చు మళ్ళా కాలనీ ఒకవేళ వస్తే.
ఇక్కడైతే ఇల్లు అయితే రెడీ చేస్తున్నారండి. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. అక్కడ చూస్తే వలలు కడుతున్నారు, ఇక్కడ ఇల్లు కడుతున్నారు. పైన వాతావరణం కూడా మళ్ళీ రాత్రికి వర్షం పడేట్టుగా ఉంది. <laughs> త్వర త్వరగా కట్టాలి మీరు. పైనకో మేఘాలు పోతా ఉన్నాయి చూడండి, ఎంత మేఘం పోతుందో. సముద్రంలోకి వెళ్ళి నీళ్ళు తెచ్చి మా ఊరి మీద చల్లేసి వెళ్తుంది. పడాలి చూడండి, పచ్చంగా ఉంది మా ఊరు ఇప్పుడు వాన పడుతుంటే ఒక 3 రోజుల నుంచి.
ఫ్రెండ్స్, ఆ రోజు పెద్ద బకెట్ చేసి పెట్టాను ఊరగాయ. అది కాస్త చిన్న డబ్బాయికి వచ్చేసింది. చేప ఊరగాయ చాలా బాగుంది. అది ఎట్ట ఊరే కొద్ది టేస్ట్ అంటలా చాలా టేస్ట్గా ఉంది.
ఊరే కొద్దీ టేస్ట్ వస్తుంది,
నేను కూడా ఉదయాన్నే అదే వేసుకుని తినేసి చెర్లోకి వచ్చింది.
ఇంత బకెట్ చేసింది. ఇప్పుడు చూడండి ఎంత బకెట్ అయిపోయిందో. చిన్నదే అందరికీ పెట్టేసిందండి. మేమే తిన్నామని కాదు, అందరికీ చాలా మందికి అడిగిన వాళ్ళకి అందరికీ అయితే తనైతే వేసి ఇచ్చేసింది అనమాట. తిన్న వాళ్ళందరూ చాలా బాగుందని చెప్పారు.
ఎక్కువగా మా మామయ్య మా నాన్న వీళ్ళిద్దరే అయిపోయినప్పుడల్లా మళ్ళీ వచ్చేది గిన్నె కూరగిన్నె ఎత్తుకొని కృప ఊరగాయ పెట్టు అనేది. ఇంకా
మళ్ళీ ఒకసారి చెయ్యాలండి చేప ఊరగాయ.
ఈసారి పైలట్తో చేద్దాం యా. పైలట్తో పెద్ద పైలట్లు పడుతున్నా ఒకసారి చూద్దాం.
నిమ్మకాయ ఉందాడా?
ఉందియా?
తెచ్చుకురా.
నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది.
ఉప్పు సప్పగా ఉంది.
ఉప్పు లేదు, కొంచెం ఉప్పు తక్కువ. దాని మీద అది విత్తనం చూడు. నేను కానీ ఉదయం చెరువులోకి వచ్చే ముందు అన్నం వండుకొని తినేసే వచ్చా. భలే ఉన్నింది.
ఒక్కరో ఆ పులుపు తగిలితే బాగుంటుంది. చేపే కదా ఏమైనా. సూపర్. చూడండి ఊరగాయ. చాలామంది కామెంట్ చేశారు, మేము కూడా భయపడ్డాం మీ కామెంట్లు చూసి, అది బూజు పట్టేస్తుంది అది ఇది అని చెప్పలేక భయపడ్డాము.
నేను కూడా
బూజు అయితే పట్టలేదండి. మన నూనె ఉంటుంది కదా, నూనె కొంచెం తక్కువ పడిందంటే ఖచ్చితంగా బూజు పట్టేస్తుందంట.
ఖచ్చితంగా బూజు పట్టేస్తుంది.
నూనె ఎక్కువగా ఉంటే బూజు పట్టదని చెప్పారు. తర్వాత మళ్ళీ నూనె తను పోసింది, వీడియోలో కూడా చెప్పుంది.
ఆ టిప్సే ఫాలో
అది బాగా లాగేస్తుంది, పీల్చేస్తుంది.
అవును.
తర్వాత రోజు కూడా పోసావు కదా, తెల్లారి కూడా మళ్ళీ పోసిందండి నూనె, బాగా పీల్చేసేది ఊరగాయ.
తెల్లారి ఉదయాన్నే కాసి
కానీ టేస్ట్ మాత్రం వేరే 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 లెవెల్, చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి చేద్దాం అనుకుంటున్నాం. కాకుంటే ఆ రోజు ఆ ఊరగాయ వీడియో ఎంత ఖర్చు, 2000, దాదాపు 2000 అయిపోయిందండి.
2000
చేపే మాకు చేపే పడింది 1100 పడింది చేప.
చేపే
అంటే జనం గుడ్డు చాలా ఉండింది కదండి, గుడ్డుకైతే డబ్బులు తీసుకోరనమాట. ఆ గుడ్డు తీసేను 1100 పడింది మాకు చేప అయితే. తర్వాత
ఈ నూనె ప్యాకెట్లు అన్నీ కలిసి దాదాపు 2000 రూపాయలు ఖర్చు అయిపోయింది.
సామాను మొత్తం
మళ్ళీ ఊరగాయ పెట్టాలంటే 2000 రూపాయలు ఎక్కడే.
ఓయమ్మ వద్దు.
అందుకని ఒకటి ఒకటి ఆలోచిస్తున్నాం. మేము పడతాం కదా పైలట్లు, వాడితేనే ట్రై చేస్తాం. వాటితో బాగా వచ్చిందంటే ఖచ్చితంగా మరింత పెట్టేస్తామండి. ఆ చేప చాలా మంది అంటారు మీరు పట్టారా లేదని. ఆ చేప అయితే మాది కాదు, మా అన్నకి పడింది ఆ చేప. ఆయన దగ్గర మేము కొన్నాం అనమాట.
వాళ్ళ
ఆయన కష్టపడి పడతాడు కాబట్టి ఆయన దగ్గర మేము కొని ఆ ఊరగాయ పెట్టాం.
చేసాం. కానీ అయ్యా టైం అయిపోతుంది మనకి. బాగుందా? అబ్బో.
నాకు మాటలు రావట్లా. చాలా మంది చేసి పంపించాం. అదే నిమ్మదబ్బ పిండుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. అదే చెప్పిన ప్రతి ఒక్కరు వేసుకోపోయారు కదా, వాళ్ళకి చెప్పిన ఒకసారి మీరు నిమ్మదబ్బ పిండుకొని తినండి, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది అని చెప్పిన.
అదిరిపోతుందండి. ఫ్రెండ్స్, చెప్తానని కదా ఇందాకటి నుంచి మేము ఒక చోట ప్రయాణం ఉందని. ఎక్కడికి వెళ్ళాలంటే ఇదిగో ఇది చూసారా డబ్బులు, ఈ డబ్బులు ఎన్ని చూడండి, ఇవన్నీ మా అయితే
వీటితో ఊరిన సాతికి వీటితో మా ఆయన నాకు సరడు చేయించాలని.
ఫ్రెండ్స్ ఇదిగో మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ డబ్బులు వచ్చాయంటే మీరు కూడా ఈ గ్రూపులలో ఉంటారనుకుంటున్నాను. చాలామంది ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు ఈ గ్రూపులో అయితే ఉంటారండి. పొదుపు అంటారు, మా ఏరియాలో పొదుపు అంటారు, కొంతమంది వచ్చి డోక్రా అంటారు. ఆ గ్రూప్లో సంబంధించిన డబ్బులు అనమాట ఇవి. వీటిని వెళ్ళి బ్యాంకు కాడికి వెళ్ళి వాటిని మేమైతే బ్యాంకులో కట్టేసాం రావాలి. నెలకి ఒకరి లెక్కన 10 మందిలో నెలకి ఒకరొకరు ఆ విధంగా వెళ్తాము.
ఒక్కొక్కరు వెళ్ళేసి కట్టేసి వస్తా ఉండాలి.
ఈరోజు మా వంతు వచ్చింది, మేము వెళ్ళి బ్యాంకులో డబ్బులు అయితే కట్టేసి వస్తాము. ఎక్కడికి వెళ్తున్నాం, అది ఏ ఊరు అనేది కూడా చూద్దాం వీడియోలో. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిగతా వీడియో చూసేద్దాం.
బండి అయితే స్టార్ట్ చేశాడు మా ఆయన. ఓ సార్ ఉన్నట్టున్నాయా. పని పెట్టింది చూడు, ఎంత పెద్ద సేలయ్యా. టైర్ పంచర్, చాలా గాలి తగ్గిపోయింది. అది
కొత్త బండి పని పెట్టిందండి.
ఫస్ట్ టైం అన్న చేత కొత్తగా పంచర్ వేపిస్తున్నాం. ఫస్ట్ టైం వేపిస్తున్నాం కొత్త బండికి. కడుపు మండిపోతుంది అది వేస్తే.
చూడు ఎంత పెద్ద శీల.
రావట్లేదు. ఏం బండి లోడ్ అవుతుందా అనుకుంటున్నా, తీరా చూస్తే గాలి దగ్గుంది, చెక్ చేస్తే చీల ఉంది.
అదే వచ్చేటప్పుడు అన్నాము. చూడు. నాయనా.
ఇది ఎట్ట దిగబడింది స్క్రూ ఇది.
అదే కదా.
ఒకటి తీసి టీవీ తీసి తీయాలి
ఇంకా సరే. ఇప్పుడు ఇప్పుడు నిల్సదంట అలాగా.
అంతే. ట్యూబ్లెస్ టైర్లు ఎంత వేసేది.
అంతేనా?
ముందు కూడా కొంచెం గాలి చెక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అసలు దాన్ని వేసుకొని తిరగము, ఎప్పుడో ఏదో బయటికి తీస్తాము. అప్పుడే పంచిరి, అందులో చీల.
అది అసలుకే నమ్మలేనంతగా ఉంది అదే. ఇదిగో
ఎంత ఉందో చూడండి.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చే ముందు ఇక్కడ వాన అయితే పడిందంటే మేమైతే మొత్తం తిరుక్కొచ్చేలేక వాన అయితే పడిందంట ఇక్కడ. మాకైతే అసలు మేము అక్కడంతా తిరిగినా చుక్కలేదు. ఇంటికి వచ్చినాక చెప్తుంటారు వాన పడింది, అందుకే ముందుగా సేఫ్టీగా.
కొత్త బండికి కవర్ అయితే కొన్నామండి వానకే, రెయిన్ కోట్ వేసాం దానికి కూడా.
<laughs> ఇంకా భయం ఉండదు, వాన వచ్చినా కానీ భయం ఉండదు.
వాన వచ్చినా భయం ఉండదు. అయినప్పటికీ నైట్ ఇబ్బంది కాబట్టి నైట్ కృప వాళ్ళ అమ్మ ఇంటికాడ బండి పెట్టేస్తాం.
తీసుకెళ్ళి
ఇప్పుడు పాత బండి కూడా అక్కడే ఉందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, వస్తా వస్తా మా పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ ఏంది కొంచెమే వచ్చింది మరి.
పిల్లలకి మేము అన్నం వండాము, కూర వండలేదు. నాకు ఊరగాయ వేసుకుంటే తినేసి వెళ్ళిపోయాము. మేము వచ్చేటప్పుడు లేట్ అవుద్దని మేమిద్దరం కలుసుకొని బయట వాన వస్తుందండి, ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే బాగుంటుందని.
బయట వర్షం, లోపల చికెన్ ఫ్రైడ్ రైస్. హాయ్ చెప్పరా.
హాయ్. హాయ్.
ఫ్రెండ్స్, మేమైతే దాదాపు 3 నెలలు అయితే లోన్ కట్టుకుంటూ ఆపేస్తున్నాము. ఈరోజు ఆ బాధ క్లియర్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. అంతే కదండి, బాకీ అన్నాక అది మనం ఎంతైతే నిర్లక్ష్యం చేస్తామో అంత కొండ అయి పెరుగుతా వెళ్తూ ఉంటుంది. ఈరోజైతే కొంచెం మనశ్శాంతిగా ఉందండి.
బాగుంది.
ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్తో ఎలా ఉంది ప్రణవ్?
బాగుంది. నాకు లేదు.
నీకు లేదు. ఇదిగో తినండి.
అని నేను మామూలుగా అట్లా తినలేను నేను. చేతులు తినలేను.
ఫ్రైడ్ రైస్ అండి. ఆనియన్ ఇలా?
ఆనియన్.
ఇలా.
ఆనియన్ ఇలా.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.